అండి, అందరికి నమస్కారం. ఇప్పుడు వచ్చేటప్పటికి <clears throat> మీకు HO crepe శారీ కలెక్షన్తో అయితే వచ్చాము. సో ఇవన్నీ కూడా HO crepes అండి. నేను ఒక్కసారి వీటిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అయితే మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి బ్లడ్ రెడ్ అండి. మనకి మధ్యలో వచ్చేసరికి టిష్యూ ఇచ్చారు, క్రేప్ టిష్యూ అనమాట. ఒకటి క్రేప్ అండ్ టిష్యూతో అయితే ఇలా వచ్చింది. అండ్ బాక్సులు బాక్సులు మనకి డైమండ్ షేప్లో బాక్సుల డిజైన్ అండి. మంచి రెడ్ కలర్కి గోల్డ్ కలర్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ మనకి వచ్చేటప్పటికి టిష్యూ ఫీల్ అండ్ టిష్యూ కూడా ఉందన్నమాట మధ్య మధ్యలో. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది, హ్యాండ్ పర్పస్కి బార్డర్. సో దీని price only for the price of 1350కి మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అందుబాటులో ఉందండి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ శారీ. సూక్ష్మ లోపాలండి, ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అండ్ ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ అండి. ఇది కూడా అంత టిష్యూ విత్ మనకి టిష్యూ అండ్ క్రేప్. అండ్ మీకు ఇక్కడ మిస్టేక్ అనేది చూసారా, ఇది వచ్చేసరికి మీకు మిస్టేక్ అండి. సో ఇది మిస్టేక్. సో కొంతమందికి బ్యాక్ సైడ్ డౌట్ ఉంటుంది కదండి. సో బ్యాక్ సైడ్ డౌట్ ఉన్న వాళ్ళు ఇంకొన్ని బ్యాక్ సైడ్ జరీ వీవింగ్ చూసుకోవచ్చు. అండ్ అదర్వైజ్ శారీలో ఇంకెక్కడా లేదండి. ఆల్మోస్ట్ ఉంటే ఒక చోట ఉంటుంది, లేకపోతే లేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1399 అండి. 1399కి ఈ బ్యూటిఫుల్ శారీ అయితే మీకు అందుబాటులో ఉంది. ఇందులో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి. ఫుల్ క్రేపర్ డిజైన్ అయితే వస్తుంది మీకు శారీ వచ్చేటప్పటికి. ఆరెంజ్ కలర్ ఇదిగోండి ఇట్లా. ఇద్దరు ఒకసారి అది ఇదిగోండి, చాలా చిన్న సూక్ష్మ లోపమేనండి. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 1350కి మీకు అందుబాటులో ఉందండి. ఈ శారీ వచ్చేసరికి మీకు 1350, ఓన్లీ 1350లో ఈ బ్యూటిఫుల్ HO crepe మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. మీకు 6 ఫీట్ హైట్ ఉన్నా కూడా పన్నా అనేది బరాబర్ సరిపోతుందండి. ఫుల్ బ్రష్ మీనా వచ్చింది మనకి, సిల్వర్ జరీ వీవింగ్తో ఫుల్ బ్రష్ మీనా వచ్చిందండి. ఇది మొత్తం శారీ. బ్యాక్ సైడ్ డౌట్ ఉన్న వాళ్ళు ఇదిగో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఫుల్ మీనా అండి, ఫుల్ వర్క్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వర్క్తోనే వస్తుంది. అండ్ ఆల్సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి 1399 మడతేస్తాను. సో 1399. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ యాపిల్ గ్రీన్ అండి. బ్యూటిఫుల్ యాపిల్ గ్రీన్ కలర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉందండి. కలర్ చాలా డీసెంట్గా ఉంది కలర్. అండ్ దీనికి వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్తో ఎల్లో కలర్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వివింగ్ ఇచ్చారు కదా. మీరు ఏదైనా కాంట్రాస్ట్తో పేరప్ చేయండి, శారీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఇద్దరు ఒకేసారి వద్దు, మిస్టేక్ ఉంటే కనబడుతుంది వెంటనే. ఇదిగోండి, ఏది ఇదిగోండి ఇలాగా. సో ఇది మిస్టేక్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. దీని pricing also only for the price of 1350 అండి, 1350. నెక్స్ట్ వన్ అండి, మంచి మనకి ఇది ఒక డిఫరెంట్ అండి. మరూన్ కలర్లోనే totally different full creeper design with brush మీనాలండి. HO క్రేప్లో మీకు బ్రష్ మీనాలు అయితే వచ్చాయి. అండ్ శారీస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి.
ఇదిగోండి మీకు మిస్టేక్. చక్కగా మీకు చీర దోపుకునే దగ్గర ఫ్రిల్స్ దగ్గరికి వెళ్ళిపోతుందండి, కనిపించను కూడా కనిపించదండి. అండ్ శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని price also, blouse also availability ఉందండి. దీని ప్రైస్ ఆల్సో 1399 అండి, 1399. నెక్స్ట్ వన్ అండి. సో ఇది కూడా క్రేప్ టిష్యూ అండి, మెరూన్ కలర్ క్రేప్ టిష్యూ. దీనికి చక్కగా మనకి పళ్ళు దగ్గరలోనే వచ్చిందండి మిస్టేక్, పళ్ళు దగ్గరలో వచ్చింది. సో ఇదంతా కూడా మీకు బ్యాక్ సైడ్ వీవింగ్, ఇదంతా పళ్ళు దగ్గరలోనే వచ్చిందండి శారీ. ఇది శారీ ఓవరాల్. కొంచెం ఏమైనా మీకు నలిగింది అనిపిస్తే ఒక ఐరన్ చేయించుకోండి, సరిపోతుంది. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, టిష్యూ క్రేప్ అనమాట. అది కాదు, దీని ప్రైస్ ఆల్సో 1350 అండి. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, ఎంత బాగుంది కలర్ అంటే అంత బాగుందండి. ఫుల్ మీనాతో సూపర్గా ఉందండి శారీ. అండ్ మీకు వన్ వీడియోలో ఎలా ఉందంటే చివరి వరకు కూడా, అంటే మీరు చీర చిరిగే వరకు కూడా వన్నీ తగ్గదండి, చీర ఇట్లానే వస్తుంది. సో HO క్రేప్స్కి ఉన్న ప్లస్ పాయింట్ అదే, హెచ్ఓల్కి ఉన్న ప్లస్ పాయింట్లు అవేనండి. చాలా బాగుంటుంది శారీ. అండ్ వేర్ చేస్తే కూడా సూపర్గా ఉంటుందండి. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా అవైలబిలిటీ ఉంది. 1399. బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత షైనీగా ఉందో అది డోరా రియల్గా కూడా అంతే షైనీగా ఉంటుంది. ఆరెంజ్, సో ఆరెంజ్ అండి, ఫుల్ క్రేపర్ డిజైన్లో ఆరెంజ్ కలర్, అంటే ఫుల్ డిజైన్ అండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇది డిజైన్ అయితే వస్తుంది. సో పల్లిపాట్, సో ఇది శారీ అండి. దీనికి కూడా ఏ మిస్టేక్ అయితే లేదండి. ఆ గ్రీన్ ఏరా, దీనికి కూడా ఏ మిస్టేక్ లేదు. దీని ప్రైస్ ఆల్సో 1399 అండి. మంచి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. నాకు తెలిసి పళ్ళుకి ఇప్పుడు మామూలుగా ఇలా రావాలి కదా, బార్డర్ ఇలా రావాలి కదండి. సో ఇక్కడ ఒక హాఫే బాగుంది. నాకు తెలిసి మిస్టేక్ అదే అయ్యి ఉంటుంది, అంతకు మించి ఏం మిస్టేక్ అయితే ఉండకపోవచ్చు శారీకి. బ్యూటిఫుల్ శారీ అండి. అదే ఆ చిన్న మిస్టేక్ అయ్యి ఉంటుంది. జస్ట్ 1350కి మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అందుబాటులో ఉందండి. Orange colour. So దీని ప్రైస్ ఆల్సో, దీనికి మిస్టేక్ లేదండి. దీని ప్రైస్ ఆల్సో 1399. అది కాదురా, ఇంకొకటి అదే. సో గ్రీన్లో ఫుల్ క్రేపర్ అండి, సూపర్గా ఉందండి పీస్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉండే శారీ, చాలా బాగుంది శారీ.
చాలా బాగుందండి శారీ. మిస్టేక్ అయితే నాకు కనిపించలేదు, కానీ సూక్ష్మ లోపాలను తీసుకోండి బెటర్. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1399. డోన్ అదొద్దు. ఇదిగోండి, ఇది మిస్టేక్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది మిస్టేక్. సో డిజైన్ చూడండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా అతి చిన్న సూక్ష్మ లోపం అండి, పెద్ద మిస్టేక్ అయితే కూడా ఏం కనిపించలేదు. దీని ప్రైస్ ఆల్సో 1399. సో వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీటిలో అవైలబిలిటీ కలర్స్ అన్నీ కూడా మీకు చూపించడం జరిగింది. ఈచ్ వన్ శారీ 1399, 1350 ప్రైజెస్ అయితే చెప్పాము. వీడియో పూర్తిగా విన్న తర్వాత బుకింగ్ అనేది చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.